తిరిగి నారాయణుడు ఇట్లు పలికెను: దేవర్షి నారద, ఈ భూమండలము యొక్క వైశాల్యమును ద్వీపదేశ భేదములతో తెలిపెదను వినుము. మొదట లక్ష యోజనముల ప్రమాణమందు జంబూద్వీపము నిర్మింపబడెను. కమలబీజ నాళము వలె ఈ ద్వీపము గుండ్రని ఆకారము కలది. ఈ ద్వీపమునందు వెయ్యి వెయ్యి యోజనములతో వ్యాపించిన తొమ్మిది దేశములు కలవు. పర్వతములు నలువైపుల నుండి దీనిని చుట్టి ఉన్నవి. ఎనిమిది పెద్ద పెద్ద పర్వతములతో ఈ దేశము విభజింపబడినవి. దక్షిణము నుండి ఉత్తరము వరకు వ్యాపించి ఉన్న రెండు దేశములు ధనురాకారము కలిగి ఉన్నవి. ఇచ్చటనే ఇంకనూ నాలుగు విదేశ దే విశాల దేశములు ఉన్నవి. నాలుగు సమాన కోణములు గల ఇలావృత్తమును ఒక దేశము కలదు. ఈ ఇలావృత్తము మధ్య దేశమని చెప్పుదురు. ఇది జందు జంబూద్వీపమునకు నాభిస్థానమునందు ఉపస్థితమై ఉన్నది. ఇచట లక్ష యోజనముల ఎత్తుకల సుమేరు పర్వతము కలదు. ఈ పర్వతమే గోళాకార పృథ్వీరూప కమల బీజకోశము. దీని శిఖరము ముప్పది రెండు వేల యోజనముల విస్తీరము విస్తారము కలిగి ఉన్నది. ఈ పర్వతము యొక్క క్రింది భాగము పదహారు వేల యోజనముల దూరము వరకు వ్యాపించి ఉన్నది. ఇన్ని యోజనములే భూమికి క్రింద భాగమున కూరుకుపోయి ఉన్నది. ఇలావృత్తమునకు ఉదర భాగ ఉత్తర భాగమున మూడు పర్వతములు కలవని చెప్పబడినది. ఇవి నీల, శ్వేత, శృంగవంతములను పేర్లతో విలసిల్లుచున్నవి. ఈ పర్వతములు రమ్యక, హిరణ్మయ దేశములందు వ్యాపించి ఉన్నవి. మూడవదగు కురుదేశము ఈ పర్వతము ఈ సకల దేశముల అవధులను ప్రకటితము చేయును. ఈ దేశములు ముందునకు వ్యాపించి ఉన్నవి. రెండు వైపులా క్షార సముద్రమే హద్దు. దీని వెడల్పు రెండు వేల యోజనముల కంటే అధికము. క్రమముగా ఒక్కొక్కటిగా తూర్పు దిశకు ముందుకు పోయినవి. ఉత్తర దిశయందు ఒక్కొక్కటి పది అంశాల భేదమును కలిగి ఉన్నది. వెడల్పు క్రమముగా తగ్గిపోవచున్నది. ఈ పర్వతముల నుండి ఎన్నియో నదులు పుట్టుచున్నవి. ఇవి సముద్రములతో సంపన్నమై ఉన్నది. ఇలావృత పర్వతమునకు దక్షిణమున నిషధము, హేమకూటము, హిమాలయమును పేర్లు గల చాలా వెడల్పు పొడవు కలిగిన మూడు విశాల పర్వతములు శోభాయమానములై ఉన్నవి. ఈ పర్వతముల ఎత్తు పదివేల యోజనములు. హరివర్షము, కింపురుషము, భారతవర్షము ఈ మూడు వర్షముల విభజనమునకు విభజనమునకు తగినట్లు వర్ణన లభించును. నిషధము, హేమకూటము, హిమాలయము ఈ మూడు పర్వతములు వాటికి ఎల్లలు. ఇలావృతమునకు పశ్చిమ భాగమున మాల్యవంతమను పేరుగల పర్వతమున్నది. తూర్పున గంధమాదన పర్వతము శోభిల్లుచున్నది. ఈ రెండు విశాలమైన పర్వతములు నీలగిరి మొదలుకొని నిషధ పర్వతము వరకు రెండు వేల యోజనముల దూరము విస్తరించి ఉన్నవి.
ఇవి కావలసినంత వెడల్పు కలిగి ఉన్నవి. ఈ రెండు పర్వతములు దేశముల యొక్క హద్దులను నిశ్చితము చేయును. కేతుమాల, భద్రాశ్వ దేశములు ఎల్లలు మాల్యవంత, గంధమాదన పర్వతముల మీద ఆధారపడి ఉన్నవి. మందరము, మేరుమందరము, సుపార్శ్వము, కుముదము అను పేరు పర్వతములు మేరుపాదములని పెద్దలు చెప్పుదురు. దీని విస్తారము పదివేల యోజనములు. సుమేరుగిరికి నాలుగు వైపుల యందు దానిని ఆపి ఇవి విరాజమానమై ఉండును. ఈ నాలుగు పర్వతములు సుమేరుగిరి యొక్క నాలుగు స్తంభముల అన్నట్లున్నవి. ఈ నాలుగు పర్వతముల మీద మామిడి, నేరేడు, కదంబము, వటవృక్షము అను నాలుగు వృక్షములు కలవు. ఈ నాలుగు వృక్షములు పదకొండు వందల యోజనముల ఎత్తున ఉన్నవి. ధ్వజము వలె పనిచేయును. నాలుగు వృక్షములు నాలుగు పర్వతములకు సమానమైన విస్తృతముగా వ్యాపించి ఉన్నవి. ఆ స్థలము మిగుల లోతైన చెరువులతో సుశోభితమై ఉన్నది. ఆ చెరువులు పాలు, తేనె, చెరుకు రసము, రుచిగల జలములతో నిండి ఉన్నవి. ఆ జలములలో స్నానము, ఆచమనాదులు ఒనరించుట వలన దేవతలు యోగ సంపదలు పొందుదురు. అచటనే స్త్రీలకు పరమసుఖము నొసగు నాలుగు దివ్య ఉపవనములు కలవు. నందనము, చైత్రరథము, వైభ్రాజము, సర్వభద్రము అని వాటికి పేర్లు. తమ స్త్రీలతో కూడి దేవతలచట నివసించెదరు. అట్టి మహానుభావులైన దేవతలు పరమ స్వతంత్రులై సుఖముగా స్వేచ్ఛగా అచట నివసించెదరు. మందరాచలము యొక్క వక్షస్థలమునందు ఒక దివ్య మామిడి వృక్షము కలదు. ఆ వృక్షము యొక్క ఎత్తు పదకొండు వందల యోజనములు. అమృతమయములగు దాని ఫలములు త్రికూట పర్వతములతో సమానముగా విశాలములు, మిగుల రుచికరములు, మిక్కిలి కోమలములు. ఆ ఫలములు వృక్షముల యొక్క అగ్రభాగముల నుండి క్రింద చెల్లాచెదురుగా పడును. భూమి యందు వాటి రసము ప్రవహించుచుండును. అరుణ సముద్రము యొక్క జలములా అనునట్లు ఆ రసము ఎరుపు రంగును కలిగి ఉండును. ఆ రసముతో అరుణోదము అరుణోదమను పేరుగల ఒక నది ప్రవహించుచుండును. ఆ జలము మిగుల స్వాదిష్టమై ఉండును. మహారాజా, ఆ పర్వతము మీద భగవతి శ్రీ అరుణ విరాజమానురాలై ఉండును. ప్రముఖులైన దే దైవదైత్యులు ఆ దేవిని ఉపాసించెదరు. సకల మనోరథములను ఈడేర్చు ఆ దేవి సదా పాపలు పాపములను నశింపచేయుట ఎందు లగ్నమై ఉండును. అనేక విధములైన ఉపహారములతో బలులతో ప్రసన్నురాలై ఆమె సకల కల్మషములను దూరము చేసి భక్తులను నిర్భయులను చేయును. ఆమె కృపాదృష్టితో సాధకుడు కుశల సంపన్నుడై ఆరోగ్యవంతుడగును. ఆద్య, మాయ, అతుల, అనంత, పుష్టి, ఈశ్వరమాలిని, దుష్టనాశకరి, కాంతిదాయిని అను ఈ నామములతో ఆ దేవి భూమండలమున ఖ్యాతి వహించెను. ఈ దేవి యొక్క పూజా ప్రభావముననే జగత్తునందు బంగారము ఉత్పన్నమయ్యెను.
నారద, నేను వర్ణించిన నది అరుణోద. ఇది మందర పర్వతము నుండి బయలుదేరి ఇలావృత దేశము పూర్వభాగమున ప్రవహించుచున్నది. భగవతి జగదంబను అనుసరించు స్త్రీలు, యక్షులు, గంధర్వుల పత్నులు ఈ నదీ జలములందు స్నానము చేయుదురు. స్నానము చేయు సమయమున వారి శరీరముల దివ్యగంధములతో ఆ జలము పరిమళాన్వితమై ఉండును. ఇట్లు మేరుమందరము యొక్క వక్షస్థలమున ఉన్న ఎత్తైన వృక్షముల నుండి రాలిన జంబూ ఫలములు ఏనుగు శరీరము వలె విశాలములు. రాలిన వెంటనే చల్లాచెదరైన ఈ ఫలములు ఫలముల రసము పారి ప్రవహించుచుండెను. ఆ రసముతో ప్రవహించినది జంబూయను పేరుతో భూమండలమున ప్రవహించుచున్నది. స్వాదిష్టమగు జంబూ ఫలములతో సంతృప్తురాలైన ఆ దేవి జంబూదిని అని పిలువబడును. అచట నివసించు దేవతలు, నాగులు, ఋషులు, రాక్షసులు, సకల ప్రాణులు ఈ దేవిని ఉపాసించెదరు. సకల ప్రాణులను దయతో చూచుటయే ఆదరణీయురాలైన భగవతి స్వభావము. ఈమెను స్మరించు పాపులు కూడా పరిశుద్ధులగుదురు, రోగులు స్వస్థులగుదురు. ఈ దేవిని కీర్తించుట వలన విఘ్నములు కలగవు. కోకిలాక్షి, కామకళ, కరుణ, కామపూజిత, కఠోర విగ్రహ, ధన్య, నాకిమన్య, గభస్తిని దేవి యొక్క ఈ నామాలను ఉచ్చరించుచు మానవుడు నిరంతరము జపించవలెను. జంబూ నదీ తీరములందు గల మట్టి జంబూ రసముతో తడిసి ఉండును. తదుపరి సూర్యుడు, పవనుడు దానిని శుష్కింపచేయుచుందురు. దానితో విద్యాధరుల, దేవాంగనల వివిధములగు పెద్ద పెద్ద ఆభరణములు తయారగును. దీనినే జంబూనద సువర్ణమని చెప్పబడును. స్త్రీల అభిలాషలను నెరవే నెరవేర్చుటకు విబుధ గణములు కిరీటములను, వడ్డాణములను, కేయూరాదుల రూపములను చేయించుకొందురు. కదంబ మహావృక్షములు సుపార్శ్వమును పర్వతమునందు కలవని చెప్పబడినవి. ఆ గిరి శిఖరము నుండి ఐదు సెలయేళ్లు బయలుదేరును. అవి సుపార్శ్వ శిఖరము నుండి భూమిపై పడును. ఈ సెలయేళ్లను మధుధారలని అందురు. ఇలా వృత్తమునకు పశ్చిమమున ఇవి ప్రవహించును. భక్తుల కార్యములను ఫలింపచేయుటకు ధారేశ్వరి అని పేరుగల మహాదేవి ఇచట విరాజిల్లుచుండును. ఈ స్థానమునందు శోభాయమానురాండ్రగు దేవతల పేర్లు ఇట్లున్నవి: దేవపూజ్య, మహోత్సాహ, కాలరూప, మహాసన, కర్మఫలద, కాంతారగ్రహణేశ్వరి, కలాళదేహ, కాలాంగి, కామకోటి ప్రవర్తిని. ఈ నామములతో దేవేశ్వరి యొగు భగవతి జగదంబను పూజింపవలెను. ఇటులనే కుముద పర్వతము మీద శతబలమను పేరుతో ప్రసిద్ధి చెందిన వటవృక్షము కలదు. దాని కొమ్మల కింద భాగమున దాని కొమ్మల క్రింద భాగమున వేలాడుచు అనేక నదములు ధరాతలమునకు వచ్చెను. కుముదగిరి శిఖరము నుండి ఈ నదులు క్రిందకు ప్రవహించును. పెరుగు, పాలు, ఘృతము, తేనె, బెల్లము, అన్నము, వస్త్రము, శయ్య, ఆసనము, ఆభరణాదులతో ఇవి పరిపూర్ణములై ఉండును. ఇవి కామదుఘ అన్ అనగా సకలాభీష్ట పదార్థముల నొసగుటకు వీటికి సంపూర్ణ యోగ్యత కలదు. ఈ నదములు ఇలా వృత్త ఇలావృత ఉత్తర భాగము నుండి సమస్త దిశల భూభాగమునకు సేచనము చేయుచుండును. ఈ తటమునందే భగవతి మీనాక్షి మందిరము కలదు. దేవదానవులందరూ ఈ దేవిని ఉపాసించెదరు. స్వర్గమున నివసించు దేవతలకు ఫలమును ప్రసాదించుటయందు తత్పరురాలైన ఈ దేవి నామములు నీలాంబర, రౌద్రముఖి, నీలాలకయుత, నాకిని, దేవసంధ, ఫలద, వరద, అతిమాన్య, అతిపూజ్య, మత్తమాతంగ, మత్తమాతంగగామిని, మదనోన్మాదిని, మానప్రియ, మానప్రియాంతర, మారవేగధర, మారపూజిత, మారమాదిని, మయూరవర సౌభాఢ్య, శిఖివాహన గర్భవు అను నామములతో ఆ దేవి విలసిల్లును. ఈ నామములను ఉచ్చరించుచు దేవికి నమస్కరింపవలెను. ఈమె మీనలోచన అని కూడా చెప్పబడును. పరబ్రహ్మతో కూడిన ఈ భగవతిని జపించి ధ్యానించు వారికి గౌరవ మర్యాదలను కలిగించుట ఆ తల్లి స్వాభావిక గుణము. నారద, పైన చెప్పిన నదముల నీరు త్రాగుటచే నరనరము చైతన్యవంతమగును. వీటిని త్రాగు ప్రాణుల వద్దకు ఎప్పుడునూ వృద్ధాప్య చిహ్నములు పొడసుపోవు. శ్రమ, స్వేదము, దుర్గంధముతో కూడి ఉండుట, వృద్ధాప్యము, వ్యాధి, మృత్యువు, శీతోష్ణములు, వాతముతో ముఖమునందు ఉదాసీనత వ్యాపించుట, అనేక విధములైన ఆపదలు, ఇట్టి విషమ పరిస్థితులేవియును సమీపమునకు రాజాలవు. ఈ నీటి ప్రభావమున ప్రాణులు జీవిత పర్యంతము సుఖముగా ఉండగలరు. దీని తర్వాత విషయమును చెప్పుచున్నాను వినుము. ఈ సుమేరు పర్వతమును స్వర్ణమయ పర్వతమని అందురు. ఇవే కాక వేరుగా ఇరువది పర్వతముల వర్ణన కలదు. ఇవి కూడా మేరుగిరులే. ఇవన్నీయును మేరుగిరికి మొదట కర్ణిక చుట్టూ ఉన్న కేసరముల వలె అలరారుచున్నవి. వీటన్నిటికీ మూలము సుమేరు పర్వతము. మిగిలిన పర్వతముల పర్వతములు సుమేరు పర్వతమును నలువైపుల నుండి ఆవరించుకొని ఉన్నవి. శృణ్వంతము, కురంగము, కురగము, కుసంభము, వికంకతము, త్రికూటము, శిశిరము, పతంగము, రుచకము, నిషధము, సితీవాసము, కపిలము, శంఖము, వైఢూర్యము, చారుధి, హంసము, వృషభము, నాగము, కాలంజరము, నారదము అనునవి ఈ ఇరువది పర్వతముల నామములు. నారద, సుమేరుగిరికి తూర్పు దిశయందు రెండు పర్వతములు కలవు. వీటి పొడవు పది ఎనిమిది వేల యోజనములు, వెడల్పు రెండు వేల యోజనములు. జఠరము, దేవకూటము అని ఈ ఉత్తమ పర్వతనామములు. రెండు పర్వతములు సుమేరుగిరి పశ్చిమ ప్రాంతమున కలవు. ఒకటి పవమానము, రెండవది పారియాత్రమని చెప్పబడినవి. ఈ రెండు పర్వతములు జఠరమునకు దేవకూటమునకు సమానముగానే పొడవు వెడల్పులు కలిగి ఉన్నవి. సుమేరుగిరి యొక్క దక్షిణ కైలాసము, కరవీర నామములతో విఖ్యాతమై ఉన్న రెండు పర్వతములు కలవు. ఇవి తూర్పు దిశగా వ్యాపించి ఉన్నవి. వీటి విస్తారము కూడా మొదటి వాటితో సమానముగా ఉన్నవి. అట్లే సుమేరు ఉత్తర భాగమున త్రిశంక, మకర నామములతో రెండు పర్వతములున్నవి. ప్రసిద్ధములైన ఈ ఎనిమిది పర్వతములతో సుమేరుగిరి చుట్టబడి ఉన్నది. సుమేరుగిరిని కాంచనగిరి అని కూడా అందురు. సూర్యుని వలె ఇది ప్రకాశించుచున్నది. ఈ సుమేరుగిరి శిఖరము మీద పద్మయోనియగు బ్రహ్మ యొక్క పురము కలదు. శిఖరమునకు సరిగా మధ్య భాగమునందు ఈ పురము ప్రతిష్ఠితమై ఉన్నది. దీని యొక్క పొడవు వెడల్పు పదివేల యోజనములు. స్వర్ణమయమైన ఈ పురము యొక్క నలుమూలలు సమానముగా ఉన్నవి. ఈ పురమునకు లక్ష్యము చేసుకొని ఎనమండుగురు లోకపాలుర యొక్క భిన్న భిన్న ఎనిమిది కా పురములు ఇంకనూ కలవు. ఆ ప్రసిద్ధ పురములు కూడా స్వర్ణమయములే. ఏ దిశయందు ఏది ఉండవలెనో అదే ఆ దిశయందు ప్రతిష్ఠితమై ఉన్నది. వీటి రూపము కూడా లోకపాలురను అనుసరించియే ఉన్నది. వీటి యొక్క పొడవు వెడల్పులు రెండున్నర వేల యోజనములు ఉన్నవి. ఇట్లు సుమేరుగిరి మీద తొమ్మిది పురములున్నవి. మనోవతి, అమరావతి, తేజోవతి, సంయమని, కృష్ణాంగన, శ్రద్ధావతి, గంధవతి, మహోదయ, యశోవతి అని వాటికి పేర్లు. బ్రహ్మ, ఇంద్రుడు, అగ్ని, యముడు మొదలగుగా గల లోకపాలురు యథాక్రమముగా ఈ పురములందు విరాజమానులై ఉందురు. భగవంతుడగు విష్ణుదేవుడు బలిచక్రవర్తి యజ్ఞము చేయునప్పుడు వామన వామనావతారమును ధరించెను. విష్ణువు ఎడమకాలి బ్రొటనవేలి కొనగోటితో బ్రహ్మాండము చీల్చబడెను. ఆ బ్రహ్మాండము యొక్క ఉపరితలమున రంధ్రము పడెను. దానికి మధ్య భాగమునందు గంగ ప్రకటమయ్యెను. స్వర్గశిఖరమునకు వచ్చి అది ఆగిపోయెను. ఈ గంగయందు సకల జగత్తు యొక్క కల్మషము ప్రక్షాళనము చేయు సంపూర్ణ యోగ్యత కలదు. పాపమును పెకిలించివేయు జలములతో ఇది నిండి ఉన్నది. సకల ప్రపంచమునందు ఈ గంగ సాక్షాత్తు భగవత్పదిగా చెప్ప చెప్పుదురు. ఇది సకల నదులకు అధిపతి. చాలా కాలము తర్వాత, అనగా వెయ్యి యుగములు గడిచిపోయిన తర్వాత ఇది ఇచ్చట నుండి ప్రవహించుచు స్వర్గశిఖరములను చేరుకొనెను. ఇది ఉత్తానపాదుని కుమారుడు పరమ పుణ్యపురుషుడు ధ్రువుడు నివసించు స్థానము. శ్రీహరి యొక్క రెండు చరణకమలముల పరమ పవిత్రమగు పరాగము తలజా తలదాల్చుట అతని స్వభావమయ్యెను. ఇప్పుడు కూడా రాజర్షి ధ్రువుడు అదే అవిచల స్థానమున ప్రతిష్ఠితుడై ఉన్నాడు. అదే ఉదార స్వభావంతో సప్తర్షులు కూడా ఉందురు. ఈ సప్తర్షులు గంగా ప్రభావమును బాగుగా ఎరిగినవారు. సకల లోక కళ్యాణేచ్ఛయే వీరి మనస్సులలో నిండి ఉండును. కనుక వీరు గంగకు ప్రదక్షిణ చేయుచుందురు. ఈ గంగ మిగుల సిద్ధస్వరూపిణి అని వీరికి తెలియను. ఈమెను ఉపాసించు పురుషులు సిద్ధిని పొందుదురు. కనుక జటాజూటమును ధరించి వారు ప్రతిదినము ఈ గంగలో స్నానము చేసెదరు. తదనంతరము వైకుంఠము నుండి బయలుదేరి అసంఖ్యాకములైన విమానములతో నిండి ఉన్న దేవయానము ద్వారా గంగ చంద్రమండలమును చేరుకొనును. అచ్చట నుండి బ్రహ్మలోకమునకు వచ్చెను. నారద, బ్రహ్మలోకమును చేరి గంగ నాలుగు పాయలుగా విభజింపబడెను. నాలుగు పేర్లతో ప్రసిద్ధి చెంది ఆ పాయలు నాలుగు దిశలందు ప్రవహించు ప్రవహించుచూ వెళ్ళెను. అట్లు ప్రవహించుచు ఆ ప్రవహించుచూ వెళ్ళి సముద్రమున కలియును. సీత, అలకనంద, చక్షుప్, భద్ర అనునవి వీటి పేర్లు. సకల కిల్బిషములను శమింపచేయు సీతానామముతో ప్రసిద్ధ అయిన గంగ బ్రహ్మాండము నుండి అవతరణ చేసి కేసరమను పేరుగల పర్వతముల శిఖరములను చేరును. అచ్చట నుండి గంధమాదన పర్వత శిఖరము మీద పడును. దాని మధ్య భాగము నుండి వెలువడి పూర్వదిశ ఎందుగల భద్రా భద్రాశ్వదేశమునకు వచ్చును. దీని తర్వాత దేవతలతో పూజింపబడి క్షీరసాగరమున కలియును. దాని తర్వాత చక్షుప్ అని పేరుగల ప్రసిద్ధమైన రెండవ గంగ మాల్యవంతమను పర్వత శిఖరము నుండి బయలుదేరును. మిగుల వేగముతో ప్రవహించుచు అది కేతుమాల దేశమునకు చేరుకొనును. అచ్చట నుండి ఆ ప్రవాహము పశ్చిమ దిశగా వచ్చును. తదుపరి వెళ్ళి అది సముద్రమున కలియును. నారద, మూడవ ధార పుణ్యమయియగు అలకనందయని పిలువబడును. పవిత్రమగు ఈ నది బ్రహ్మాండమునకు దక్షిణముగా ప్రవహించుచు హేమకూటమును ప్రముఖ పర్వతమును చేరుకొనును. ఇది మధ్యలో అనేక పవనములను పర్వతములను సేచనము చేయును. అచ్చట నుండి బయలుదేరి అత్యంత వేగముగా ప్రవహించుచు ఈ భారతదేశమునకు చేరుకొనును. దీని తర్వాత ఈ మూడవ గంగ అలకనంద దక్షిణ సాగరమున కలియును. దాని తర్వాత నాలుగవ ధార శృంగవంత పర్వతము నుండి బయలుదేరెను. దీని పేరు భద్ర. ముల్లోకములను పవిత్రమనరించి ఈ గంగ అచ్చట నుండి ప్రవహించుచు సముద్రమునకు చేరును. దీని ప్రవాహము వలన మధ్య భాగమునందలి ఉత్తరకురు ప్రదేశములు పరమతృప్తిని పొందును. నారద, ఇతర అనేక సముద్రములు నదులు ప్రదేశమునందును ఉండును. వీటి అన్నిటి జన్మస్థానము మేరుమందర పర్వతములు. ఈ తొమ్మిది దేశములందు భారతదేశము కర్మక్షేత్రముగా చెప్పబడును. మిగిలిన ఎనిమిది దేశములు భూమి మీద ఉండి కూడా స్వర్గఫలమును ప్రసాదించును. నారద, స్వర్గమునందు నివసించు పురుషులు వారి పుణ్యము సమాప్తమగుటతోడనే భోగములను అనుభవించు స్థలమునకు వచ్చెదరు. వారల ఆయువు పదివేల సంవత్సరములు. వారి సమస్త అంగములు వజ్రము వలె కఠోరముగా ఉండును.
వారిలో వేయి ఏనుగుల బలముండును. వారు క్రీడల యందు మిగుల ఆసక్తి కలిగి ఉందురు. వారికి సకల సుఖములు మిగుల సులభముగా ప్రాప్తించెను. అచ్చట ఆయువు సమాప్తమగుటకు ఒక సంవత్సరమునకు ముందు వరకు స్త్రీలలో గర్భము ధరించు యోగ్యత ఉండును. ఎల్లవేళలా త్రేతాయుగముతో సమానముగా కాలము భద్రమై ఉండును.